Kaleshwaram commission, PC Ghosh commission ముందు కేసీఆర్ హాజరవుతున్నారు. ఇంతవరకు kaleshwaram commission చేసినటువంటి విచారణ అంతా ఒక ఎత్తు, కేసీఆర్ యొక్క సాక్ష్యము విచారణ మరొక ఎత్తుగా రాజకీయ వర్గాలు భావిస్తున్నాయి. అన్ని రాజకీయ పార్టీలతో పాటు తెలంగాణ ప్రజలు చాలా ఆసక్తిదాయకంగా ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం కేసీఆర్ విచారణ కమిషన్ ముందు హాజరు కావటమే అని చెప్పాలి. ముఖ్యంగా టెక్నికల్గా ఏం జరిగింది అనే దాని మీద ఇంతవరకు కమిషన్ అనేక కోణాల్లో విచారణ జరిపింది. అధికార యంత్రాంగం మొత్తం కూడా కర్త కర్మ క్రియ ఈ ప్రాజెక్టుకి కేసీఆర్ అంటూ మొత్తం బాధ్యతని ఆయన మీద వేసేసి తమ చేతులు దులుపుకునేటందుకు ప్రయత్నం చేసినటువంటి తీరు ఇంతవరకు విచారణ ప్రక్రియలో వెల్లడైంది. అయితే అప్పటి ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహించినటువంటి కేబినెట్ మంత్రిమండలికి ప్రాతినిధ్యం వహించినటువంటి ముగ్గురు కీలకమైనటువంటి వ్యక్తులైన ఒకరు ఆర్థిక మంత్రి అయినటువంటి అప్పటి ఆర్థిక మంత్రి ఈటల రాజేందర్, అప్పటి నీటిపారుదల శాఖ మంత్రి అయినటువంటి హరీష్ రావు, ఇక ప్రభుత్వ అధినేత. ఈ ప్రాజెక్టుకి సంబంధించి ఎన్ని విభేదాలైనా ఉండొచ్చు, కానీ కర్త కర్మక్రియ మాత్రం కేసీఆర్ అనే దాన్ని అటు రాజకీయ వర్గాలు ఇటు అధికార యంత్రాంగము అందరూ ఒప్పుకుంటున్నారు. కానీ సాంకేతికమైనటువంటి నిర్మాణపరమైనటువంటి లోపాలు అవకతవకలకు సంబంధించిన బాధ్యతను కూడా కేసీఆర్ వైపే వేలెత్తి చూపడానికి అధికార యంత్రాంగం అప్పట్లో టెక్నికల్ టీమ్గా వ్యవహరించాల్సినటువంటి ఇంజనీర్లు కావచ్చు, వీళ్ళు కావచ్చు, చాలా సులువుగా మాకేం సంబంధం లేదు ఆయన చెప్పారు చేసామన్నట్టు కానీ, లేదంటే ఆయన చెప్పిన మేరకు మాత్రమే కొన్ని లోపాలు ఉన్నప్పటికీ అంగీకరించామని కానీ, ఆయన చెప్పిన మేరకు మాత్రమే టెక్నికాలిటీస్ని సైతం సవరించుకున్నామని కానీ, ఈ రకమైనటువంటి వాదనలతోటి తమ బాధ్యత నుంచి చాలా వరకు తప్పించుకోవడానికి మినిమం అన్నట్లుగా చూపించడానికి అధికార యంత్రాంగము విచారణ కమిషన్ ముందు ఒక ప్రయత్నం చేసింది. ఎందుకంటే వాళ్ళ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకున్నా, లేదంటే క్రిమినల్ ప్రొసీజర్స్కి వెళ్ళిన, ఉద్యోగాలకు సంబంధించినటువంటి రిటైర్మెంట్ బెనిఫిట్స్ ఇవన్నీ చాలా ఉంటాయి కనుక ఉద్యోగులుగా ఎంత ఉన్నత స్థాయిలో ఉద్యోగులు అయినప్పటికీ, ఇంజనీరింగ్ చీఫ్, సెక్రటరీ ర్యాంక్లో ఉన్నప్పటికీ ఈ ప్రభుత్వం వైపు వేలెత్తి చూపడం, ప్రభుత్వం అంటే కేసీఆర్ వైపు వేలెత్తి చూపితే కనుక తమకు రక్షణ లభిస్తుంది అనే ఉద్దేశంతో ఈ విచారణ ప్రక్రియ అంతా కూడా కేసీఆర్ వైపే చూడాల్సినటువంటి తప్పని పరిస్థితిని కల్పించింది. అందుకే కమిషను ఇప్పుడు అప్పటి మంత్రివర్గంలో ఏం జరిగింది, అసలు బాధ్యులు ఎవరు అనేటటువంటి తెలుసుకోవడానికి వీళ్ళ ముగ్గురిని పిలిచారు. ఇప్పటికే ఇద్దరు హాజరయ్యారు. ఇప్పుడు కేసీఆర్ ఏం చెప్తారు అనేటటువంటిది ఉత్కంఠభరితంగా మారింది. అయితే ఇప్పటికే న్యాయపరంగా ఏ రకమైనటువంటి విషయంలోనూ వెనకడుగు వేయలేని విధంగా ఒక ప్రొఫార్మా ఆయన తయారు చేసుకున్నారు. ఆ మేరకు సిద్ధమయ్యారు అనేటటువంటిది తెలుస్తోంది. ఇక అప్పటి ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహించినటువంటి ముగ్గురు ఒకే మాటగా, ఇంచుమించు ఒకే మాటగా ఉండేలాగే ఈ సాక్ష్యాలు ఉండనున్నట్లుగా తెలుస్తుంది. ఈటల రాజేందర్ మొదటైతే ఈటల రాజేందర్ కేసీఆర్ వైపే మొత్తం తప్పునంతా తోచేస్తారని, అప్పుడు ప్రభుత్వంలో మంత్రిమండలికి సైతం ఏమీ బాధ్యత లేదు, అంతా కేసీఆరే చూసుకున్నారన్నట్లుగా చెప్తారు సాక్ష్యం అని అందరూ భావించారు. ఎందుకంటే ఆయన ప్రత్యర్థి బీజేపీ పార్టీలో ఉండడం వల్ల. కానీ ఈటల రాజేందర్ చాలా టెక్నికల్గా అప్పటి నిర్ణయము కేసీఆర్ది అయినప్పటికీ నిర్మాణానికి సంబంధించినటువంటి వ్యవహారంలో కానీ, అదే సమయంలో స్థలాలు అంటే ప్రాజెక్టుకి సంబంధించి బ్యారాజులు ఇవి నిర్మాణానికి స్థలాల ఎంపిక విషయంలో కానీ కేసీఆర్ కంటే కూడా క్యాబినెట్ సబ్ కమిటీ అంటే మంత్రిమండలి ఉపసంఘాన్ని ఏర్పాటు చేశారు. ఉపసంఘం నివేదికను మంత్రిమండలిలో పెట్టి ఆమోదం పొందారు. టెక్నికల్గా అసలు ఈ స్థలాలకు సంబంధించి ఫీజిబిలిటీ రిపోర్ట్స్ అన్నింటినీ అప్పుడు ఉండేటటువంటి అధికారులు, టెక్నికల్ టీం మాత్రమే నిర్ధారించింది. స్థలాల ఎంపిక ఇవన్నీ ప్రభుత్వంలో మంత్రులు ఎలా నిర్ణయిస్తారు అంటూ ఆయన కమిషన్ని ఒక ప్రశ్న వేస్తూ, ఇది సాంకేతికమైనటువంటి విషయాలన్నీ అధికారులే చూశారు, ఆమోదానికి సంబంధించి నిధుల మంజూరుకి సంబంధించి మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. అంటే కేసీఆర్ పాత్ర అధ్యక్షత వహించడము, ఒక నిర్ణయం, విధానపరమైన నిర్ణయం తీసుకోవడం వరకే తప్ప ఈ లోపాలు అవకతవకలకే దాదాపు ఆయన బాధ్యత లేదన్నట్లుగానే ఈటల రాజేందర్ చెప్పడం, మరింత సాధికారికంగా అప్పటి ఇరిగేషన్ మంత్రి అయినటువంటి హరీష్ రావు ప్రజెంట్ చేయడం అనేది జరిగింది. ఇప్పుడు చూస్తే కనుక కేసీఆర్ స్వయంగా కమిషన్ ముందు వస్తున్నారు. ఇది గత ప్రభుత్వానికి సంబంధించి అతిపెద్ద ప్రాజెక్టు కావడము, తర్వాత రాజకీయంగా అప్పటి ప్రభుత్వాన్ని లోపాల పరంగా, అవినీతి పరంగా ఇరుకున పెట్టవచ్చు అంటూ తాజాగా ఉన్నటువంటి ఇప్పుడు ప్రస్తుత ప్రభుత్వం కాంగ్రెస్ భావిస్తూ ఉండడంతో ఇది ఒక ప్రెస్టీజియస్ పొలిటికల్ అంశంగా మారిపోయింది. నిజానికి నిర్మాణపరమైనటువంటి లోపాలు ఇవన్నీ టెక్నికల్ అంశంగా ఉండాల్సిందని పొలిటికల్ అంశంగా మారిపోయినటువంటి పరిస్థితి ఉంది. అందువల్లనే అటు కాంగ్రెస్ పార్టీ, ఇటు బీఆర్ఎస్ పార్టీ, మరోవైపు చూస్తుంటే కనుక బీజేపీ చాలా ఆసక్తిదాయకంగా ఎదురు చూస్తున్నటువంటి ఘట్టం కేసీఆర్ హాజరు కావడం. ప్రజలు కూడా కేసీఆర్ ఏం చెప్తారు అనే దాని మీద ఆసక్తిగా చూస్తున్నారు. ఆయన సుదీర్ఘమైనటువంటి విచారణ ఉండేటటువంటి అవకాశమే కనిపిస్తుంది. ఈ ప్రాజెక్టు వల్ల చేకూరినటువంటి ప్రయోజనాలు, ఈ ప్రాజెక్ట్ నిర్మాణానికి నిర్ణయం తీసుకోవడం వెనుక ఉన్నటువంటి ఉద్దేశాలు, వీటన్నిటినీ ఈ సందర్భంగా మరోసారి కేసీఆర్ ప్రస్తావించడం ద్వారా మరోసారి పబ్లిక్లో చర్చకు పెట్టేటటువంటి అవకాశం ఉంది. ఈ ప్రాజెక్టు వల్ల ఈ ప్రాజెక్ట్ని బీఆర్ఎస్ ప్రభుత్వానికి చాలా ప్రతిష్టాత్మకమైనటువంటి ప్రాజెక్టు అనే విషయాన్ని కేసీఆర్ మరోసారి ప్రజల ముందుకు తెచ్చేటటువంటి అవకాశాలు ఉన్నాయని చెప్తున్నారు. మనం నిన్నే చూసాము, హరీష్ రావు హాజరవుతున్నప్పుడే బీఆర్ఎస్ శ్రేణులన్నీ కూడా సమీకరించుకుని నిజానికి న్యాయ విచారణ కమిషన్ ముందుకు సింగిల్గా సింపుల్గా ఎటువంటి ఆడంబరం లేకుండా వెళ్ళొచ్చు. కానీ ఒక బల ప్రదర్శన స్థాయిలో హరీష్ రావు కమిషన్ ముందుకు వెళుతున్నప్పుడు బీఆర్ఎస్ శ్రేణులన్నీ సమీకరించడము, ర్యాలీలు, ఊరేగింపులతోటి ఒక విజయోత్సవ స్థాయిలో హరీష్ రావును సాగనంపడము, హరీష్ రావు వచ్చిన తర్వాత కూడా తాను ఏం చెప్పాను అనేదాన్ని ఒక ఘనమైనటువంటి ప్రకటనగా kaleshwaram అనేటటువంటి దాన్ని అన్ని రకాలుగాను సమర్థించుకునే విధంగా ఆయన చెప్పడం. ఇప్పుడు కేసీఆర్ మీద అంటే హరీష్ రావు కంటే కూడా హరీష్ రావు చెప్పిన దాని ప్రభావం కొంతే ఉంటుంది కనుక కేసీఆర్ చెప్పిన తర్వాత దీని మీద పెద్ద ఎత్తున చర్చ జరుగుతుంది. ఆయనకి వాళ్ళు సంధించేటటువంటి ప్రశ్నలు, ఈయన ఇచ్చేటటువంటి వివరణలు, ఓవరాల్ ప్రాజెక్టు యొక్క ప్రాముఖ్యత ఇదంతా చెప్పేటటువంటి అవకాశం ఉంది కనుక మరోసారి కాళేశ్వరాన్ని ఫోకస్లోకి తీసుకురావడానికి ఆనాటి ప్రభుత్వం చేపట్టినటువంటి పనుల్లో ప్రజా ప్రయోజనాన్ని, రైతుల ప్రయోజనాన్ని ఏ రకంగా కాపాడామనే దాన్ని పబ్లిక్ ముందు పెట్టడానికి కేసీఆర్ విచారణ కమిషన్ ముందు హాజరవడం అనేది ఒక ఘట్టంగా మనం చెప్పుకోవాలి.